ఈరోజు పెబ్బేరులో ప్రజా ఆగ్రహ సభకు అధ్యక్షత వహించి 35 సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజల కష్టాలలో, సుఖాలలో, మంచిలో, చెడ్డలో, ఈ ప్రాంత అభివృద్ధిలో చేదోడుగా వాదోడుగా ఉన్న చిన్నన్న అండగా ఇన్ని వేల మంది ఇక్కడ తరలి వచ్చినందుకు మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇవాళ మీరే కాదు వానదేవుడు కూడా. మిత్రులారా, ఇవాళ మీరే కాదు వానదేవుడు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వచ్చినందుకు వానదేవుడు కూడా స్వాగతం పలుకుతున్నా. రాముల వారు తలంబ్రాలు అయిపోయిన తర్వాత శుభసూచకంగా తప్పకుండా వర్షం కురుస్తుంది. ఇవాళ వనపర్తి నియోజకవర్గానికి మంచి రోజులు వచ్చినాయని చెప్పడానికి చిన్నన్న మీరందరూ కలిసి తలపెట్టిన ఈ కార్యక్రమానికి వానదేవుడే స్వాగతం పలికినందుకు మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, నా మీద అభిమానంతో కేకలేసే కంటే సావధానంగా వినాల్సిందిగా కోరుకుంటున్నా. ఇవాళ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సోదరులు, నా మీద అభిమానం ఉంటే నిశ్శబ్దంగా వినండి నేను చెప్పేది. ఇది చాలా అత్యంత కీలకమైన సందర్భం. మనమందరం ప్రశాంతంగా వింటే తప్ప ఈరోజు ఈ రాష్ట్రానికి ఉన్న సమస్య ఏందో అర్థం కాదు. సోదరులారా, శ్రీమతి సోనియా గాంధీ గారు 2000 సంవత్సరంలో చిన్న నాయకత్వంలో 42 మంది శాసనసభ్యులు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.